పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో. అనుకున్న లక్ష్యానికి పోలవరం, అమరావతి ఈ పనులు పూర్తవుతాయా లేదా? అధికార పార్టీ నేతల్లో కనిపిస్తుందా? జమిలి వస్తే ముందుగానే ఎన్నికలు, పాత ఫార్ములాతోనే చంద్రబాబు వెళ్తున్నారా? ఏపీ రాజకీయాల్లో చంద్రబాబు నాయుడు ప్రస్థానం గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అక్కర్లేదు. ఆయన తీసుకునే నిర్ణయాలు, ఆయన ఆర్థికపరమైన అంశాల విషయంలో తీసుకునే అంశాలు చూస్తే చాలా వరకు కొంత బెటర్ అనిపిస్తుంది. ఆర్థికపరమైన నిర్ణయాల విషయంలో ఆయన ఆచితూచి అడుగేస్తారు. అయితే గతంలో ఉన్న ఫార్ములాను మళ్ళీ ఇంకోసారి పాటించడం అనేది ప్రస్తుతం ఇబ్బందికరమైన పరిస్థితుల్లోకి నెడుతుందా అనే సందేహం ఉందట. ముఖ్యంగా అమరావతి విషయంలో కొన్ని నిర్ణయాలతో ముందుకెళ్తున్నారు. అక్కడే ఈ సందేహాలు వస్తున్నాయి. ఆర్థికపరమైన నిర్ణయాల విషయంలో చంద్రబాబు ఎలా ఉన్నప్పటికీ అమరావతి విషయంలో కొన్నిసార్లు నిర్ణయాలు కాస్త బెడిసి కొడుతూనే ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తన పాత ఫార్ములాతో ఈసారి కూడా ముందుకు వెళ్తున్నారు. 2014 ఎన్నికల్లో ఏ ఫార్ములాతో అయితే వెళ్లారో అదే ఫార్ములాను ఈసారి కూడా ఫాలో అవుతున్నారు. ముఖ్యంగా అమరావతి రాజధాని నిర్మాణంతో పాటు పోలవరం ప్రాజెక్టు నిర్మాణ పనులు పూర్తి చేయడమే లక్ష్యంగా పనిచేస్తున్నారు. 2027 నాటికల్లా పోలవరం ప్రాజెక్టు నుంచి నీరు అందిస్తామని చంద్రబాబు నాయుడు పదే పదే చెప్తున్నారు. అలాగే రాజధాని అమరావతి నిర్మాణ పనులు కూడా ప్రారంభమయ్యాయి. దీనికి 3 ఏళ్లు గడువు పెట్టారు. అంటే 2028వ సంవత్సరం నాటికి మొదటి దశ అమరావతి నిర్మాణ పనులు పూర్తి చేసే లక్ష్యాన్ని అధికారులకు నిర్దేశించారు. అమరావతి రాజధాని నిర్మాణం మొదటి దశ నిర్మాణ పనులు పూర్తయితే కొంత హైప్ వస్తుందని భావిస్తున్నారు. భారీ భవనాలతో పాటు అక్కడ అధికారుల నివాసాలకు సంబంధించిన పనులు కూడా పూర్తవుతాయి. ఈ నిర్మాణాలు పూర్తయితే అమరావతి ప్రాంతంలో రియల్ ఎస్టేట్ వ్యాపారం ఊపందుకుంటుందన్న భావన అధికార పార్టీ నేతలో ఉంది. అయితే రాజధాని నిర్మాణ పనులకు సంబంధించి కాంట్రాక్టు పొందిన సంస్థలు భవన నిర్మాణ కార్మికులుగా ఇతర రాష్ట్రాలకు చెందిన వారిని ఉపయోగించడం కొంత విమర్శలకు దారితీస్తుంది. ఇక్కడ జరుగుతున్న పనుల్లో ఏపీకి చెందిన భవన నిర్మాణ కార్మికులను వినియోగించుకోవాలన్న డిమాండ్ వినపడుతుంది. పోలవరం ప్రాజెక్టు పనులు కూడా ప్రస్తుతం 80% పూర్తయ్యాయని నీటిపారుదల శాఖ అధికారులు చెబుతున్నారు. 2027 నాటికి పనులు పూర్తి చేసి ఖరీఫ్ సీజన్కు సాగునీరు అందించేందుకు చాలా వరకు ప్రభుత్వం సక్సెస్ అయినట్లే. ముఖ్యంగా రైతులు ప్రయోజనం పొంది కూటమి ప్రభుత్వానికి అండగా నిలబడే అవకాశం ఉందని అంటున్నారు. నీటిపారుదల శాఖ అధికారులతో పాటు కాంట్రాక్టు సంస్థల యాజమాన్యాలను కూడా హెచ్చరిస్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లోనూ పనులు పూర్తి చేయడమే కాకుండా రైతులకు సాగునీరు అందించడంతో పాటుగా కొన్ని ప్రాంతాలకు త్రాగునీటి సౌకర్యం కూడా కల్పించాలన్న ఉద్దేశంతో చంద్రబాబు అధికారుల వెంట పడుతున్నారు. కానీ భారీ వర్షాలకు రెండు పనులకు ఆటంకంగా మారుతుందని అధికారులు చెబుతున్నారు. రాజధాని అమరావతిలో ఇంకా వర్షపు నీటిని తోడేందుకు మోటార్లను ముమ్మరంగా వినియోగిస్తున్నారు. పోలవరం ప్రాజెక్టు విషయంలో పోటెత్తుతున్న వరద పనులకు ఆటంకంగా మారే అవకాశాలు కనిపిస్తున్నాయి. దీంతో అనుకున్న లక్ష్యానికి పోలవరం, అమరావతి పనులు పూర్తవుతాయా లేదా అన్న సందేహం కొంత అధికార పార్టీ నేతలు కనిపిస్తుంది. జమిలీ ఎన్నికలు వస్తే, ముందుగానే ఎన్నికలు వస్తే ఇక పనులు అసంతృప్తిగా నిలిచిపోతాయన్న ఆందోళన వ్యక్తమవుతుంది. అందుకే చంద్రబాబు వచ్చే ఎన్నికల్లో ఈ ఫార్ములా అనుకూలంగా పనిచేస్తుందా లేదా అన్నది కాలమే నిర్ణయిస్తుంది.
మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం.
పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.